హాయ్ గైస్, ఈ వీడియో అయితే నాకు చాలా మోస్ట్ ఫేవరెట్ అనమాట. చాలా ఈగర్గా వెయిట్ చేశాను, ఎందుకంటే కాళీమాతని కోల్కతాలో ఎలా పూజిస్తారో ఇక్కడ కూడా ఆ విధంగానే పూజలు జరిపిస్తారు, ఏమాత్రం తక్కువ కాకుండా. నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేశాను. I'm really so grateful to see the God. నాకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. సో చూసారు కదా, దేవుడికి కూడా మన చేతితో ధూపం వేయొచ్చు అనమాట. కోల్కతాలో ఉన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే అమ్మవారిని చూడగానే. యాజ్ it is అక్కడ వెళ్ళలేకపోవచ్చు కానీ ప్రజెంట్ సో ఇక్కడ రీప్లేస్ చేసేసాము. ఇది ఎక్కడ అంటే మా ఇంటి దగ్గరలో, అంటే మా ఊరికి దగ్గరలో ఉన్న BPL అని చెప్పేసి క్వార్టర్స్ ఉంటాయన్నమాట. క్వార్టర్స్లో అందరు కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, అసలు మాటలు ఎక్స్ప్రెస్ చేయలేము చూసినప్పుడైతే. అసలు కోల్కతాలో ఎలా అయితే మన అమ్మవారు ఉంటుందో సేమ్ టు సేమ్ ఉంది. మీకు ఎలా అనిపించింది? Comment down.